హాయ్! హలో! నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఒక మంచి వంటకంతోటి మీ ముందుకు వచ్చేసాము. కొబ్బరి పాలతోటి బగారా అన్నము, వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపెడుతున్నాము. ఈ కర్రీ బగారా అన్నంలోకి, చపాతీలోకి, పరోటాలోకి చాలా బాగుంటుందండి. వీడియో చూసి నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా మేము రైస్ని అయితే నానబెట్టుకుంటున్నాము. మొత్తం కొబ్బరి పాలతోటి చేస్తున్నామండి. ఇలా కొబ్బరి పాలతోటి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి అన్నము మేము ఒక బౌల్ తోటి తీసుకున్నామండి. ఒక బౌల్ అంతా రైస్ని తీసుకొని నీళ్లు వేసుకొని ఒక 2 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని ఒక గంట నానబెట్టుకుంటున్నాము. ఇలా మనం బిర్యానీ కానీ బగారా రైస్ చేసుకునేటప్పుడు ఒక గంట నానబెట్టుకుంటే రైస్ మంచిగా కుదురుతుందండి. ఇప్పుడు 2 చిప్పలు కొబ్బరి ముక్కలు అయితే తీసుకొని కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నామండి. నీళ్లు వేసి కడగాలండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా. నీళ్ళతోటి కడిగిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని ఇలా కొబ్బరి పాలు అయితే రెడీ అవుతాయండి. మనం కొబ్బరి పాలను తీసుకోవచ్చండి. మేము ఒక్క కప్ అంతా రైస్ తీసుకున్నాం కదా, 1.5 కప్ అంతా కొబ్బరి పాలను అయితే తీసుకున్నామండి. 2 సార్లు పట్టుకోవచ్చండి కొబ్బరిని. అప్పుడు మనకు 1.5 బౌల్ అంతా పాలైతే వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఓల్ గరం మసాలాలు వేసుకొని ఇప్పుడు ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం బిర్యానీ చేసుకునేటప్పుడు మధ్యలోకి 2 ముక్కలు కాకుండా ఇలా చీల్చుకొని వేసుకుంటే బిర్యానీ కానీ ఇంకా దమ్ బిర్యానీ కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఒక స్పూన్ అంత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషము ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి పాలన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. కొబ్బరి పాలతోటి చేసుకుంటే మొత్తము నీళ్ళ చుక్కలు వాడకుండా కొబ్బరి అన్నం, ఉట్టన్నం కూడా తిన్నా టేస్ట్ బాగుంటుందండి, కమ్మగా ఉంటుందండి. ఇంకా పెరిగేసుకొని తింటే భలే టేస్ట్ అనిపించిందండి, అంత బాగుందండి. ఇప్పుడైతే కొబ్బరి పాలు మొత్తం వేసుకొని రుచికి తగ్గట్టుగా ఒక స్పూన్ అంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎసరైతే మరుగుతుంది. ఎసరు మరిగేటప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగా అనిపించిందండి. స్మెల్ అద్దరిపోయిందండి, అంత బాగుంది. కొబ్బరి పాలతో చేస్తున్నాం కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ను వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొబ్బరి పాలతోటి బగారా అన్నం అయితే రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పక్క పెట్టుకుందాం. కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు ఒక కప్ అన్ని గసగసాలు, ఒక 10-15 జీడిపప్పులు, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి వేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని ఒక 20 నిమిషాలు వీటిని అన్నిటిని నానబెట్టుకుందామండి. నానబెట్టుకొని పేస్ట్ని చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు కూడా మిక్సీలో పట్టుకొని పేస్ట్ బరకగా పట్టుకొని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా పట్టుకొని పక్కకు పెట్టుకుందాము.
ఇప్పుడు ఒక 5, 6 పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ చేసుకుందామండి. ఒక 3 టమాటాలను కూడా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ పేస్ట్‌లన్నీ కూరలో వేసుకుంటే గ్రేవీ లాగా వస్తదండి. టేస్ట్ కూడా బావుంటది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బటర్ వేస్తున్నామండి. బటర్ వేసుకుంటే టేస్ట్ బావుంటది. ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఆయిల్ తోటి కూడా చేసుకోవచ్చు. మా దగ్గర ఉందని మేమైతే బటర్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4 లవంగాలు, ఇలాచి, చెక్క, బిర్యానీ ఆకు, ఒక ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి. మెత్తటి పేస్ట్ కాదు. ఈ విధంగా కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉండేటట్టు పేస్ట్ అయితే చేసుకున్నామండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్‌ది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తము ఒక కప్ అన్ని ఆలుగడ్డ అండి. ఉల్లిపాయలు మగ్గినాయి కదా! ఇప్పుడు ఆలు అయితే వేస్తామండి. చిన్న చిన్న ముక్కలు అవి వేసుకున్న తర్వాత క్యారెట్, బీన్స్, బఠానీ, కాలీఫ్లవర్ అన్నీ మేము చిన్న చిన్న కప్ అంతా తీసుకున్నామండి. ఇవన్నీ పచ్చివే కాబట్టి ఆయిల్‌లో మంచిగా సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కలుపుకున్నాం కదా! మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇప్పుడు ఒక 5 నిమిషాలు సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈ వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయితాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ అంతా కల్లుప్పు మేము ఎక్కువగా వాడతామండి. మీరు మా వంటల్లో గమనించినట్టయితే మేము కల్లుప్పు ఎక్కువగా వాడతాము. టేస్ట్ కూడా బావుంటదండి కల్లుప్పుతోటి చేస్తే. ఇప్పుడు ఆయిల్‌లో ఫ్రై చేసుకున్నాం కదా! ఆయిల్ కూడా మంచిగా పైకి తేలిందండి. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకొని ఒక్క నిమిషం కలుపుకుందామండి. ఇప్పుడు టమాటా కూడా పేస్ట్ వేసుకొని కలుపుకొని ఒక్క 2 నిమిషాలు సిమ్‌లో పెట్టుకొని మూత పెట్టేసుకుందామండి. టమాటా పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకుంటే కర్రీ అంత బావుంటదండి. చాలా బాగా వచ్చిందండి. నిజం చెప్తున్నా కర్రీ అయితే. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కలుపుకున్న తర్వాత 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ధనియా పౌడరు, ఒక స్పూన్ అంతా జీలకర్ర పౌడర్ అండి. హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుందామండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. సిమ్‌లో పెట్టేసుకుందాము. ఆయిల్ మంచిగా పైకి తేలేంత వరకు సిమ్‌లో పెట్టుకొని కూరలు వండుకుంటే టేస్ట్ చాలా బావుంటదండి. సిమ్‌లో పెట్టుకొని వండుకున్న కూరలు అంత టేస్ట్ అనిపిస్తది. టైం పడతది గానీ కూర కూడా అంత టేస్ట్ అనిపిస్తదండి. ఇక్కడ చూసారు కదా! మూత తీసి చూద్దామండి. కర్రీ అయితే రెడీ అయిందండి. పైనుండి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర అనేది రెడీ.